Hello friends, welcome to our channel maata muchata. ఈ ఫోటోలో కనిపిస్తున్న స్టార్ హీరోయిన్ ఎవరో మీరు గుర్తుపట్టారా? ఈమె తెలుగు, తమిళ సినిమాలో హీరోయిన్ గా నటించింది. గుండుతో ప్రత్యక్షమైన ఈ హీరోయిన్ ని మీరు గుర్తుపట్టారంటే నిజంగా గ్రేట్. ఆమె ఎవరని ఆలోచిస్తున్నారా? ఒకప్పుడు హీరోయిన్ గా, సహాయ నటిగా అలరించింది sharanya. కాదల్ కవితే సినిమాతో చైల్డ్ ఆర్టిస్ట్ గా తన కెరీర్ ని ప్రారంభించింది. నీ మనసు నాకు తెలుసు అనే సినిమాతో తెలుగు పరిశ్రమలోకి అడుగుపెట్టింది. ఈ సినిమాలో కాలేజ్ స్టూడెంట్ గా కనిపించింది. ప్రేమిస్తే సినిమాలో క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా బాగా ఫేమస్ అవటంతో అప్పటి నుంచి కాదల్ శరణ్యగా ఆమె పేరు ముద్రపడిపోయింది. ప్రేమ ఒక మైకం, దూసుకెళ్తా తదితర సినిమాలో సహాయక పాత్రలు పోషించింది నటి saranya. 10th class, Peranmai, Malaikalam, Rettai Valu సినిమాలో హీరోయిన్ గా నటించింది. తాజాగా ఈమె తమిళనాడు తిరుత్తణిలోని సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకుని గుండు గీయించుకుంది. అలాగే నాలుకపై శూలం పొడిపించుకుని మొక్కు చెల్లించుకుంది. ఇందుకు సంబంధించిన ఫోటోలను తన ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేసింది. అమ్మాయిలకు జుట్టు అంటే ఎంతో ఇష్టం. అలాంటిది తన కేశాలను భగవంతుడి కోసం త్యాగం చేసిందంటే నిజంగా మెచ్చుకోవాల్సిందే. నువ్వు ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని అభిమానులు కూడా కమెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం నటి sharanya గుండెలో దర్శనమిచ్చిన ఫోటోలు నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. ఆ ఫొటోస్ ని మీరు కూడా ఈ వీడియోలో తప్పకుండా చూసేయండి.
maata muchata ఛానల్ని తప్పకుండా SUBSCRIBE చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.